Hi, welcome back to Doondi Facts and latest updates. tamilnaduలోని ఓ మహిళ లైంగిక వేధింపుల నుండి తప్పించుకునేందుకు, కూతుర్ని పెంచుకునేందుకు ముప్పై ఏళ్ల పాటు పురుషుడి వేషం అనేది వేసింది. ఆమె యొక్క డీటెయిల్స్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. తనకు ఇరవై ఏళ్ల వయసులో ఉన్నప్పుడు భర్త హార్ట్ అటాక్తో చనిపోయారు. ఈమె అసలు పేరు వచ్చేసి penchiyammal. ఈమె కథ ఈరోజు మనం చెప్పుకునేది. కూతుర్ని చూసుకునేందుకు ఆమె మగవాడిగా వేషం అనేది వేసింది. అలాగే దశాబ్దాలు అంటే ముప్పై సంవత్సరాల పాటు అలాగే పురుషుడి వేషంలో ఉంది. ఎస్ penchiyammal వయసు ఇప్పుడు ప్రజెంట్గా అయితే యాభై ఏడు సంవత్సరాలు. మరియు ఇప్పుడు ముప్పై సంవత్సరాల పైగా కూడా ఆమె మగవాడి వేషం వేసుకొని ఉన్నారు. ఆమె tamilnaduలోని తుత్తుకూడి జిల్లా కట్టునాయకన్ పట్టి గ్రామానికి చెందింది. అయితే ఆమె నివసించిన ప్రదేశంలో తనకు లైంగిక వేధింపులు అనేవి ఎదురయ్యాయి. ఆ లైంగిక వేధింపుల నుండి తప్పించుకోవడానికి మాత్రమే తను పురుషుడి వేషం అనేది వేసింది. అసలు తన కథ ఏంటి, తన story ఏంటి అనేది ఈరోజు అయితే వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. భర్త మరణించిన తర్వాత ఆమె తన కుమార్తెను ఒంటరిగా పెంచడానికి మిగిలిపోయింది. ఈ యొక్క సమాజంలో ఆమె తన రూపాన్ని అయితే మార్చుకోవాల్సి వచ్చింది. తద్వారా ఆమె తన కుటుంబానికి అన్నదాతగా అయితే మారింది. అసలు ఈ penchiyammal యొక్క పోరాటం ఏంటి, దేని గురించి అనేది అయితే చూద్దాం. అయితే ఈమె గురించి చెప్పాలి అంటే ఈమె పెళ్ళి అయిన పదిహేను రోజులకే తన భర్త అనేది హార్ట్ అటాక్తో చనిపోయారనమాట. తన భర్త చనిపోయిన తర్వాత తనకి ప్రెగ్నెంట్ అని తెలిసింది. సో అప్పటి నుండి కూడా ఆమె వయసు అప్పుడైతే ఇరవై సంవత్సరాలు మాత్రమే. ఆ ఇరవై ఇరవయో సంవత్సరంలోనే తను షణ్ముఖ సుందరికి జన్మనిచ్చింది. ఇక పెళ్లి చేసుకోకూడదని కూడా నిర్ణయించుకుంది. కానీ ఒంటరిగా బిడ్డను పెంచడం కష్టంగా మారింది. దానితో ఆమె హోటళ్ళు, టీ స్టాల్స్, కన్స్ట్రక్షన్స్ బిజినెస్ కన్స్ట్రక్షన్స్లో కూడా పనిచేసింది. కానీ ఈ ప్రదేశాలకు వెళ్ళి పనిచేసేటప్పుడు తనకు చాలా లైంగిక వేధింపులు అనేవి ఎదురయ్యాయి. దాంతో ఆమె ఒక నిర్ణయం అనేది తీసుకుంది. లైంగిక వేధింపుల తర్వాత penchiyammal తిరుచెందూర్ మురుగన్ ఆలయానికి వెళ్ళింది. ఆమె జుట్టు కత్తిరించి లుంగి మరియు చొక్కా ధరించి తన పూర్తి ఆకారాన్ని మార్చేసుకుంది. ఆమె తనకు muthu అనే పేరు కూడా పెట్టుకుంది. మరియు ఆమె కుమార్తె షణ్ముఖ సుందరి మరియు ఆమె దగ్గర బంధువులు కొంతమందికి మాత్రమే ఆమె యొక్క నిజస్వరూపం అనేది తెలుసు. అంటే ఆమె ఆడది అని మాత్రమే తెలుసు. మిగిలిన అందరికీ కూడా ఆమె మగాడుగానే తెలుసు. ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పిన దాని ప్రకారం ఇప్పుడైతే కూతురికి వివాహం అనేది చేసింది. అలాగే తను జుట్టు కత్తిరించి మగాడిగా వేషం వేసి ఎవరైతే తనను లైంగిక వేధింపులకు గురి చేశారో వారి ముందు నుండి వెళ్ళినా కానీ వారు ఆమె తను అని ఆడది అని గుర్తించలేకపోయారట. ఆ విధంగా అయితే మార్చేసుకుంది. త ఆమె ఏం చెప్పిందంటే, ఈ గుర్తింపు నా కుమార్తెకు సురక్షితమైన జీవితాన్ని అందించింది. నేను చనిపోయే వరకు కూడా ముత్తుగానే ఉంటాను. నిజానికి ఆమె రేషన్ కార్డ్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డ్స్లో కూడా ఆమె muthu అనే వ్యక్తిగానే ఉందట. అలాగే ఆమె ఏం చెప్పిందంటే, నేను పెయింటర్గా పనిచేశాను, అలాగే టీ మాస్టర్గా, పరోటా మాస్టర్గా కూడా పనిచేశాను. కానీ ఆమె తన ప్రతి పైసాను ఆదా చేసింది. తమ కుమార్తె జీవితాన్ని, భవిష్యత్తును కాపాడడం కోసం ఆమె అయితే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పింది. అలాగే వయసు కారణంగా ఇప్పుడు యాభై ఏడు సంవత్సరాలు ఉన్న muthu ఇకపై కష్టపడి పనిలేక చే పని అయితే చేయలేకపోయింది. అందువల్ల ఆమె తన అసలు అంటే మహిళగా గుర్తింపు అయిన penchiyammal కింద ఒక సంవత్సరం కింద జాబ్ కార్డుకి అయితే దరఖాస్తు అయితే చేసుకుంది. ఆమె ఇంకా ఇలా ఏం చెప్పిందంటే, తనకు సొంత ఇల్లు లేదని, పొదుపు కూడా సేవింగ్స్ కూడా ఏమీ లేవని, అలాగే వితంతు సర్టిఫికేట్ కూడా ఇప్పుడు దరఖాస్తు చేసుకోలేనని, నేను పనిచేయలేని వయసులో ఉన్నాను అని కూడా చెప్పింది. అలాగే తనైతే ఇంకా ఏం చెప్పిందంటే, కొంచెం ఆర్థిక సహాయం కూడా అందిస్తే చాలా బాగుంటుందని కూడా చెప్పింది. ఇలాంటి గ్రేట్ మదర్స్ అనేవాళ్ళు ఎక్కడో ఒకచోట మాత్రమే ఉంటారు. ఈ penchiyammal కథ అయితే స్ఫూర్తిదాయకమైంది. అయితే ఇది మన సమాజంలో నిర్మాణానికి ప్రతిబింబించేలా ఉంది. ఒక స్త్రీ మరియు ఒక తల్లి తనపై నిర్మోహమాటంగా విసిరిన లైంగిక వేధింపుల నుండి తప్పించుకోవడానికి తన గుర్తింపునైతే దాచవలసి వచ్చింది. చుట్టుపక్కల వారు తన భర్త మరణాన్ని అయితే ఒక అవకాశంగా భావించి వేధించారు. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. ఇది penchiyammal యొక్క స్ఫూర్తిదాయకమైన కథ, ఆమె గురించిన పూర్తి వివరాలు. Thank you for watching Doondi Facts and latest updates. Bye bye.